ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పన్నెండు పూర్ణిమల వ్రతం లేదా ద్వాదశ పూర్ణిమల వ్రతం ఎలా ఆచరించాలి, ఎప్పటి నుంచి ప్రారంభించాలి, ఈ వ్రతాన్ని ఆచరించటానికి పాటించవలసిన విధి విధానాలు, నియమాలు ఏమిటి, అలాగే ఈ వ్రతానికి సంబంధించినటువంటి ముఖ్య సందేహాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారి స్వరూపాలు ఎన్నో. మనకి పెద్దలు వేదాలు శాస్త్రాలు సూచించిన మేరకు ఎన్నో వ్రతాలు నోములు ఉన్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైనటువంటిది ఈ పన్నెండు పూర్ణిమల వ్రతము. ఈ వ్రతాన్ని మాఘమాసం నుంచి ప్రారంభించాలి. పుష్యమాసంతోటి ఈ వ్రతాన్ని ముగించాలి. ఈ పన్నెండు నెలలలో వచ్చేటటువంటి పన్నెండు పూర్ణిమల రోజులలో మనం ఈ వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. పూర్ణిమార్చన సంతుష్టాయై నమః అంటే అమ్మవారికి పూర్ణిమ రోజున చేసేటటువంటి అర్చన పూజ ఎంతో ఎంతో ఇష్టమైనది అని అర్థం. అందుకే ఆ పరదేవత అయినటువంటి లలిత అమ్మవారికి magha purnima నుండి పుష్య పూర్ణిమ వరకు గల ఈ పన్నెండు పూర్ణిమలు ఎంతో విశేషమైనటువంటివి, ఇష్టమైనటువంటివి పూర్ణిమ తిథులు. ఈ పన్నెండు పూర్ణిమలు కూడా ఎవరైతే నిరాటంకంగా నిర్వహిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముఖ్యంగా కావాల్సినటువంటి పూజా సామాగ్రి మన ఇంట్లో ఉన్నవి సరిపోతాయి. ఈ పన్నెండు పౌర్ణముల వ్రతాన్ని ఆచరించేవారు ఒక్కొక్క పౌర్ణమికి అమ్మవారికి ఒక్కొక్క రకమైనటువంటి అన్నప్రసాదాన్ని, ఫలాలను, పుష్పాలను సమర్పించాల్సి ఉంటుంది. అవి ఏ నెలలో ఏ అన్నప్రసాదం, ఏ ఫలాన్ని మనం సమర్పించాలి, ఏ పుష్పాలతో అర్చించాలి అన్న వివరాలన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించ ప్రార్థన. ఒకవేళ మీకు ఈ అన్నప్రసాదం తయారు చేయటం కుదరలేదు, అంత శక్తి లేదు, ఫలాలు చాలా ఖరీదు, మేం కొనలేము, పుష్పాలు దొరకలేదు, మరి ఎలాగండి ప్రతి నెలలో ఇవన్నీ తప్పనిసరిగా సమర్పించాలా, కొనాలా, అంత స్తోమత మాకు లేదు అనుకునేవాళ్ళు అస్సలు కంగారు పడకండి. మానసిక పూజ అనేది మనకి ముఖ్యమైనటువంటిది. ఖరీదుతో ఆర్భాటాలు చేయాల్సిన అవసరం లేదు. వ్రత నియమాలు పెద్దలు సూచించారు, కానీ దాంతోపాటు చెయ్యలేని వాళ్ళు, కొనలేని వాళ్ళకి కూడా ప్రత్యామ్నాయంగా మీరు పత్రి అంటే తులసి దళాలతోటి, మారేడు దళాలతోటి అమ్మవారిని ప్రతి పౌర్ణమికి అర్చించవచ్చు. అవి కూడా మాకు అందుబాటులో లేవు, కొనలేము అనుకునేవారు అక్షింతలతో పూజ చేసుకోండి. లేదా ఆ కాలంలో మీకు అందుబాటులో ఉండే ఏ పుష్పాలతోనైనా అర్చించండి. ఒకవేళ అన్నప్రసాదాలు మేము చెయ్యలేము, మాకు శక్తి లేదు అనుకునే వాళ్ళు పటికి బెల్లం, పంచదార, బెల్లం వీటిల్లో ఏదైనా సరే మీరు అమ్మవారికి నివేదించవచ్చు. ఇక ఈ వ్రతంలో ఆఖరి మాసమైనటువంటి పుష్యమాసంలో మీరు మహానైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. అంటే అన్నం, పప్పు, కూరలు, పులుసు, పిండి వంటలు మీ శక్తి కొలది ఇవన్నిటినీ కలిపి నివేదించాలి. అలాగే పదకొండు రకాల ఫలాలను మహానైవేద్యంతో పాటుగా అమ్మవారికి సమర్పించాలి. పదకొండు రకాల పుష్పాలతోటి ఈ మాసంలో అమ్మవారిని అర్చించాలి. మీకు పుష్పాలతో పాటు వివిధ రకాలైనటువంటి పత్రి లభించిన వాటితో అయినా అమ్మవారిని ఈ పుష్యమాసంలో అర్చించవచ్చు. ఇది ఆఖరి మాసం కాబట్టి విశేషమైన పూజను నిర్వహించాల్సి ఉంటుంది. ఇక ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి pournami తిథి రోజున పాటించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలెగిసి తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ఆ తరువాత ఉదయాన్న యథావిధిగా మీ నిత్య పూజను చేసుకోండి. ఈ రోజు ఈ వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ వ్రతాన్ని సాయంత్రం సంధ్యవేళ సమయంలో నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక, pournami తిథి ఒకవేళ మిగులు తగులు వస్తే కనుక ఏ రోజు అయితే సాయంత్రం వేళ సంధ్యా సమయానికి pournami గడియలు ఉన్నాయో ఆ రోజునే మీరు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఉదయమంతా ఉపవాసం ఉన్నవాళ్ళు పాలు, పళ్ళు, జ్యూసెస్ లాంటివి తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా మందులు వాడుతూ వృద్ధులయ్యి, పిల్లలయ్యి, బీపీ, షుగర్ పేషెంట్స్ ఇలా ఎవరైనా ఉంటే కనుక వారు అల్పాహారం లాంటివి స్వీకరించవచ్చు. అంటే ఇడ్లీ అలాంటివి మధ్యాహ్న సమయాన తీసుకోవచ్చు. సాయంత్రం పూజ అంతా అయిన తరువాత నక్షత్ర దర్శనం చేసుకున్నాక ఉపవాస విరమణ చేయాల్సి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ముందు రోజు అలాగే pournami తిథి రోజున బ్రహ్మచర్యం ఉండాల్సి ఉంటుంది. మాంసాహారం తినకూడదు. ధూమపానం, మద్యపానం ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇప్పుడు వ్రత విధానాన్ని తెలుసుకుందాము. ఈ పూజను మీ పూజా మందిరంలో నిర్వహించుకోవచ్చు. లేదు అంటే ఏదైనా పూజా పీట మీద మీరు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. దీనికి ముఖ్యంగా కావాల్సినటువంటిది లలిత అమ్మవారి ఫోటో లేదా విగ్రహము. కలిసం ఉన్నవారు తప్పనిసరిగా కలిసాన్ని పెట్టి ఈ వ్రతాన్ని ఆచరించండి. ప్రతి నెల కూడా అదే కలసపు చెంబును, రవికల గుడ్డను వాడుకోవచ్చు. ఇది వ్రతం కనుక ముందుగా పసుపుతో వినాయకుణ్ణి చేసుకొని పూజా పీట మీద పెట్టుకొని దీపారాధన చేసి విఘ్నేశ్వరుని ప్రార్థించి షోడశోపచార పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఆ తరువాత లలిత అమ్మవారి షోడశోపచార పూజను నిర్వహించుకోవాలి. మీ దగ్గర శ్రీచక్రం ఉంటే కనుక దానిని కూడా ఈ పీట మీద పెట్టుకొని పూజను చేసుకోండి.
ఏ నెలలో వచ్చే ఏ పున్నమికి ఏ పుష్పాలో ఇందాక చెప్పాను కదా, అలాగే ఆ పుష్పాలతోటి మీరు లలితా సహస్రనామం, ఖడ్గమాల, అష్టోత్తరం, అమ్మవారికి సంబంధించినటువంటి ఎటువంటి స్తోత్రాలైనా మీరు పఠిస్తూ ఆ పుష్పాలతోటి అర్చించవచ్చు, లేదా కుంకుమతోటి అమ్మవారిని పూజించవచ్చు. ఇలా అమ్మవారిని అర్చించి పూజించిన తరువాత మీరు మీ సంకల్పం, మీ కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ ముడుపును కట్టండి. ఎర్రగుడ్డైనా పర్వాలేదు, పసుపు గుడ్డైనా పర్వాలేదు, మీ యథాశక్తి కొలది దక్షిణ దాంట్లో పెట్టండి. పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు ఇలా మీ శక్తి కొలది ముడుపు కట్టి మీ కోరికను కోరుకొని అమ్మవారి పాదాల చెంత ఉంచండి. ఇలా పన్నెండు పౌర్ణములకి కూడా పన్నెండు ముడుపులు మీరు కట్టి అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఆ తరువాత ధూపదీప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాలి. ఏ నెలలో వచ్చే పౌర్ణమికి ఏ అన్నప్రసాదం, ఏ ఫలాన్ని నివేదించాలి తెలుసుకున్నారు కదా, వాటిని మీరు సమర్పించి మంగళ నీరాజనం ఇవ్వండి. ఆ తరువాత ఇంటికి ముత్తైదువులను కానీ చిన్నపిల్లలు అయినటువంటి ఆడపిల్లలను కానీ పిలిచి వారికి తాంబూలం, నివేదించినటువంటి అన్నప్రసాదం, అలాగే ఫలాలు అవి కూడా వాళ్ళకి తప్పనిసరిగా ఇవ్వండి. ఆ తరువాత నక్షత్ర దర్శనం చేసుకొని ముందుగా మీరు అమ్మవారికి నివేదించినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. దీంతో ఆనాటి పున్నమి యొక్క వ్రతము సమాప్తి అవుతుంది. ఇలా పన్నెండు పూర్ణిమలు కూడా పూర్తి అయిన తరువాత పుష్యమాసంలో మీరు ఆఖరి పూర్ణిమ రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకొని ప్రదక్షిణలు చేసి అర్చన చేయించుకోండి. ఆ తరువాత మీరు సంకల్పించుకున్న విధంగా పన్నెండు పౌర్ణముల వ్రతాన్ని నీ దయతోనే పూర్తి చేయగలిగానమ్మా అని ఆ అమ్మవారికి చెప్పుకోండి. తరువాత పన్నెండు పౌర్ణములకి కూడా మీరు పన్నెండు ముడుపులు కట్టారు కదా, ఆ ద్రవ్యంతో గ్రాసాన్ని కొని గోమాతకు పెట్టండి. దీంతో మీరు చేసినటువంటి పన్నెండు పూర్ణిమల వ్రతము సమాప్తి అవుతుంది. ఈ పన్నెండవ పూర్ణిమ అంటే పుష్యమాసంలో వచ్చే ఈ పూర్ణిమ రోజున పూజంతా అయిపోయిన తరువాత అమ్మవారికి ఉద్వాసన పలకండి. ఏదైనా అనుకోని కారణాల వల్ల మధ్యలో పౌర్ణములు చెయ్యటం కుదరకపోతే, అంటే స్త్రీలకు నెలసరి, ఏదైనా మైలు ఇలాంటివి వచ్చినప్పుడు మరి ఏం చెయ్యాలి అంటే, ఏ నెలలో ఏ పౌర్ణమికైతే మీకు అడ్డు వచ్చిందో ఆ నెల పౌర్ణమిని మీరు వదిలేయండి. ఆ తరువాత నెల వచ్చే పౌర్ణమి నుంచి మళ్ళీ మీరు ఈ వ్రతాన్ని కొనసాగించండి. ఈ రకంగా మిగిలిన నెలలు కూడా పూర్తి చేసి పన్నెండు నెలల పౌర్ణమి వ్రతాన్ని మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ముఖ్య గమనిక, ఉదాహరణకు ఆషాఢ మాసంలో మీకు ఏదైనా అడ్డు వచ్చి ఆ pournami చెయ్యలేకపోయారే అనుకోండి, మీరు శ్రావణం నుంచి వచ్చే మిగిలిన పౌర్ణములు అన్నీ కూడా పూర్తి చేసి పుష్యమాసంలో వచ్చే pournami అయిపోయిన తరువాత ఎన్ని పౌర్ణములు మీకు ఆటంకం వచ్చాయో ఆ పౌర్ణములు అన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు కొనసాగించవచ్చు. దానితో పాటు మరుసటి సంవత్సరంలో వచ్చేటటువంటి ఆషాఢ మాసంలో pournami తిథి రోజున ఇదే విధంగా పూజను నిర్వహించుకోండి. దీంతో మీరు ఏ ఏ నెలలలో అయితే పౌర్ణమిని నిర్వహించుకోలేకపోయారో ఆ నెలని మరుసటి సంవత్సరం పూర్తి చేయండి. ఈ రకంగా మీకు మీ వ్రతం సంపూర్ణమవుతుంది. విన్నారు కదా పన్నెండు పౌర్ణముల వ్రత విధానం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.